మాలిని అయితే మళ్ళీ దగ్గరికి వచ్చి తప్పు చేసింది మీ ఇద్దరే అని తెలిస్తే నేను విడిచిపెట్టేదే లేదు మళ్ళీ మిమ్మల్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే ఇన్నాళ్ళు నా చెల్లివి కదా అని వదిలిపెట్టేశాను, కానీ ఇక నుండి వదిలిపెట్టేదే లేదు, ఆ తప్పుగాని మీరే చెయ్యాలి, మిమ్మల్ని నేను ఏం చేస్తానో నాకే తెలియదు మళ్ళీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నావు మాలిని, నువ్వు నా కూతురు అనిపించుకున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మాలిని అయితే అవును, నా పాపకు ఏమైనా జరగాలి కానీ మిమ్మల్ని విడిచిపెట్టేది లేదు మళ్ళీ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది విన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే అక్క నా భర్త వెళ్ళాడు కదా, ఏదో ఒకటి తెలుస్తుంది కదా, నా భర్త వచ్చేంత వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మాలిని అయితే ఏడి నీ భర్త ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మళ్ళీ అయితే అక్క నీకు దండం పెడతానక్క, నువ్వు ముందుగానే మమ్మల్ని అపార్థం చేసుకోకు, ఏం జరిగినా సరే నా భర్త వచ్చినంత వరకు కొంచెం వెయిట్ చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మాలిని అయితే ఏమైనా అటు ఇటు జరగాలి, మీకు ఏం చేస్తానో నాకే తెలియదు, నా విశ్వరూపం ఏంటో మీకు చూపిస్తాను అని చెప్పేసి అయితే మాలిని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మాలిని నువ్వు ఇప్పుడు లైన్లోకి వచ్చావు, నా దారిలోకి వచ్చావు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని మాత్రం చాలా కోపంగా మళ్ళీని అయితే తిడుతూ ఉంటుంది. అది చూసిన మళ్ళీ అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.